హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు జరగబోయే ప్రో కబడ్డీ లీగ్ PKL season twelve ప్లేఆఫ్స్లో అత్యంత ముఖ్యమైన రోజు ఇది. ఫైనల్కు దారి తీసే దారి తీసే క్వాలిఫైయర్ టూ మ్యాచ్ కోసం రంగం సిద్ధమైంది. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలకు ఢిల్లీ ఢిల్లీలోని త్యాగరాజ్ ఇన్ ఇండోర్ స్టేడియం అద్భుతమైన ఫామ్లో ఉన్న పునేరి పల్టన్ కబడ్డీ యుద్ధంలో దూసుకొస్తున్న తెలుగు టైటన్ ఢీకొట్టబోతుంది. అయితే పల్టన్ ఒకవైపు ఈ సీజన్లో నిలకడగా సమ సమ సమిష్టి కృషితో నిదర్శ సమష్టి కృషితో నిదర్శనంగా పునేరి పల్టన్ వీరికి రక్షణ గోడగా ఎంతో బలంగా ఉంటుందంటే ఏ ఏ రైడర్ వచ్చినా తిరిగి వెళ్ళడం కష్టం. పునేరి కెప్టెన్ ఇస్లాం దారన్ మరియు యువ సంచలనం మోహిత్ రైడర్ సూపర్ ఫామ్లో ఉన్నారు. ముఖ్యంగా పునేరి పల్టన్లో ప్లే ఆఫ్స్ ఒత్తిడి చాలా కూల్గా హ్యాండిల్ చేయగల చేయగలదు. నిన్న క్వాలిఫైయర్ వన్లో ఓడిపోయినప్పటికీ వారికి ఇది రెండో అవకాశం. వారు ఈ ఛాన్స్ని వదులుకోరు. ఇక తెలుగు టైటాన్ విషయం గురించి మాట్లాడితే ప్లే ఆఫ్స్లో ఎవరి అంచనాలకు అందకుండా వరుస విజయాలతో దూసుకొచ్చిన డేంజర్ టీం అని చెప్పవచ్చు. ఇది ఒకప్పుడు లీగ్లో కింద ఉన్న ఇప్పుడు నాకౌట్ దశలో టైటాన్ ఒక్కొక్కరిని పడగొడుతూ వీరి స్టార్డమ్ రైడర్ అయిన భరత్ హుడా ఒంటి చేత్తో మ్యాచ్లని తిప్పేయగలడు. అలాగే పరమేశ్ పరమేశ్ జైవాల్ జైవాల్ నేతృత్వంలో డిఫెండర్ కీలకమైన ట్యాకిల్స్తో రైడర్లను కబడ్డీ కబడ్డీ చేస్తూ కట్టడి చేస్తూ ప్రతి మ్యాచ్లో do or die అన్నట్టుగా మ్యాచ్ అయితే ఆడుతున్నారు. వీరి వీరి ఆత్మవిశ్వాసం ఈరోజు పూణేకి పెద్ద సవాళ్ళు కాబోతుంది. అయితే ఈరోజు ఈ మ్యాచ్లో డిఫెండర్ వర్సెస్ డిఫెండర్ యుద్ధం కాబోతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. బలమైన సమతుల్యత ఉన్న పునేరి పల్టన్ ఉద్వేగంతో ఆడుతూ తెలుగు టైటన్ ఈ రెండు జట్ల పోరు కబడ్డీ అభిమానులకు ఫుల్ మిల్స్ ఫుల్ మిల్స్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు ఎవరు గెలిచినా ఫైనల్కు చే ఫైనల్కు ఎవరు చేరుతారో చూడాలంటే రాత్రి ఎనిమిది గంటలకు తప్పకుండా మ్యాచ్ నచ్చి చూడండి. కబడ్డీ గురించి మరిన్ని అప్డేట్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ వేసి చేసుకోండి. పైగా మీ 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 ఫేవరెట్ అయిన టీం గురించి మాత్రం కింద కామెంట్ చేయండి. ఏ టీం గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అన్న విషయం కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Balram agriculture life channel అయితే సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.